Welcome to H Today.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం కంచరాంలో వింత. మంత్రించిన ఇచ్చిన తాయెత్తు కడితే మందుబాబులు మందు మానేస్తారని వినూత్న ప్రచారం. మానవుడు తన యొక్క మేధస్సుతో కొత్త కొత్త ఆలోచనలు, సరికొత్త ప్రయోగాలతో కాలంతో పోటీ పడుతూ అంతరిక్షంలో సైతం తన ఉనికిని తెలియజేస్తున్న ఈ తరుణంలో మంత్రాలకు చింతకాయలు రాలుతాయని నమ్మిస్తూ వినూత్నంగా ప్రజల యొక్క మూఢనమ్మకాలను, బలహీనతలను సొమ్ము చేసుకుంటూ పబ్బం గడుపుతూ ప్రజలకు కుచ్చుటోపి పెడుతున్న మాంత్రికుడు. తాను మంత్రించి ఇచ్చిన తాయెత్తు కట్టుకో, మందు మానుకో అంటూ మందుబాబులను టార్గెట్ చేసిన మంత్రికుడు. ఎక్కువగా మద్యానికి అలవాటు పడ్డవారు పేద, మధ్యతరగతి వారే. వారి అలవాటును ఏదో ఒక విధంగా మానేలా చేయాలని వారి కుటుంబ సభ్యులు వివిధ ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలాంటి ప్రజలను మభ్యపెట్టి అధిక మొత్తంలో వసూళ్లు. మధ్యతరగతి కుటుంబాలే ఇతని టార్గెట్. పలు ప్రాంతాల నుంచి భారీగా వచ్చిన మందుబాబుల కుటుంబాలు రాజాం మండలం కంచరాం గ్రామంలో తాయెత్తుల పేరుతో మాంత్రికుడు దందా.